ఫ్యాన్స్ కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ibomma ravi police కస్టడీలో ఏం చెప్పారంటే, పైరసీ సామ్రాజ్యాన్ని ఏలిన, సైబర్ క్రైమ్ నేరాలకు, బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లకు పాల్పడిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. immadi ravi piracy సినిమాల కేసులో పోలీసులు అతనిని విచారిస్తున్నారు. రవిని అరెస్ట్ చేసిన తర్వాత మొదట కేసు విచారణలో 5 రోజులు, మళ్లీ తాజాగా మరో 3 రోజులు పోలీసులు అతనిని కస్టడీలోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రవిని విచారిస్తున్న పోలీసులు ఐబొమ్మ రవికి సహకరించిన వారిని, అతడు ఏ విధంగా ఈ దందాకు పాల్పడ్డాడు అనే దానిని సాంకేతిక ఆధారాలను సేకరిస్తూ పోలీసులు పకడ్బందీగా విచారణ చేస్తున్నారు. ibomma ravi కేసును హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ చాలా సీరియస్ గా తీసుకోవడంతో పోలీసులు ఈ వ్యవహారాన్ని వదిలిపెట్టేదే లేదని సంకేతమిస్తున్నారు. ఆ వివరాలను సేకరిస్తున్న పోలీసులైతే మరోవైపు ఐబొమ్మ రవికి మద్దతుగా సామాన్య మధ్యతరగతి ప్రజల నుంచి సోషల్ మీడియాలో విపరీతమైన మీమ్స్ వైరల్ అవుతున్నాయి. ఇక సజ్జనార్ వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా సోషల్ మీడియా గొంతును మాత్రం ఆపలేకపోతున్నారు. మరోవైపు రవి విచారణలో దేశ విదేశాలలో ఉన్న రవి ఏజెంట్లను, ఉద్యోగుల వివరాలను పోలీసులు సేకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. పెదవి విప్పని ibomma ravi విచారణ మొదట్లో తెలియదు, గుర్తులేదు అంటూ ప్రతి ప్రశ్న కూడా మౌనాన్ని సమాధానంగా చెప్పిన రవి తాజాగా పెదవి విప్పినట్లుగా కూడా సమాచారం తెలుస్తుంది. సో పైరసీ గుట్టు బయట పెడితే విదేశీ పౌరసత్వం కారణంగా తప్పించుకోవచ్చని తను భావించినట్లుగా రవి అంగీకరించినట్లుగా మనకు సమాచారం అందుతుంది. సో పశ్చాత్తాపంలో ibomma ravi గత 6 ఏళ్ల నుండి తనను ఎవ్వరూ గుర్తించలేకపోయారని భావించి తన నెట్వర్క్ ను మరింత బలోపేతం చేశానని మొన్నటికి మొన్ననే రవి పోలీసులకు చెప్పినట్లుగా తెలుస్తుంది. సో మొదట్లో కాస్త డబ్బులు సంపాదించాలనే ఆలోచనలో ఈ పనులు చేశానని, అది తప్పని గుర్తించలేకపోయానని రవి పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నట్లుగా కూడా మనకు ఒక సమాచారం అందుతుంది. సో ibomma ravi జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత తను పూర్తిగా మారిపోతానని, మళ్లీ పైరసీ జోలికి వెళ్లనని ibomma ravi నిర్వాహకుడు immadi ravi పోలీసులను ప్రాధేయపడినట్లుగా ప్రస్తుతం మీడియాలో చర్చ జరుగుతుంది. ఇదే నిజమైతే రవి తన ఫ్యాన్స్ కు షాక్ ఇచ్చినట్టే. ఒకవేళ అదే కనుక జరిగితే immadi ravi తన అభిమానులందరి ఆశలపైన నీళ్లు పోసినట్టే.